జగన్మోహన్ రెడ్డి గారు మా యొక్క వైన్ షాప్ తాలూకు ఉద్యోగస్తుల్ని తీసుకోవడం జరుగుతుంది జరిగింది. ఎందుకు అంటే ఎలా తీసుకున్నారంటే మమ్మల్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలో చేసి మమ్మల్ని అందరినీ పదిహేను వేల మందిని ఉద్యోగాల్లో తీసుకోవడం జరిగింది. ఇన్ని రోజులు కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రభుత్వ ఖజానాన్ని ఎటువంటి హాని కలిగించకుండా ప్రభుత్వ ఖజానాన్ని నీట్గా సమ సమగ్రతగా పనిచేశాము. ఈ ఐదు సంవత్సరాలు నీట్గా చేశాము. ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అనేది వచ్చి ఫస్ట్ నుంచి వాళ్ళు మొత్తుకున్న ఒకటే మాట ఆడుతున్నారు, ఏమిటంటే కొత్త పాలసీ తీసుకొస్తాను, కొత్త పాలసీ తీసుకొస్తాను అంటున్నారు తప్ప వందలో పనిచేసిన ఉద్యోగస్తులు పదిహేను వేల ఉద్యోగస్తులు ఏమవుతారని కూడా ఎవరు కూడా ఆలోచించలేదు. ఆలోచించాలని కూడా మేము కోరుకుంటున్నాం. పదిహేను వేల మంది కూడా వాళ్ళు ఉపాధి లేకుండా ఒకేసారి రోడ్డున పడిచేయడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు కూడా సానుకూలంగా ఆలోచించి మా ఉద్యోగాల యొక్క భద్రత కల్పిస్తారని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. మేము ప్రభుత్వ వైన్ షాపులు రెండు వేల పంతొమ్మిది నుంచి నిర్వహిస్తున్నారు. ఇందులో మేము గత ఐదు సంవత్సరాలుగా పనులు చేస్తున్నాము, విధులు నిర్వహిస్తున్నాము. ఈ నూతన ప్రభుత్వం వచ్చిన నేపథ్యం నుంచి మనకి కొత్త పాలసీ తీసుకొస్తుందనేసి న్యూస్లో రావడం జరుగుతుంది. సో ఈ పాలసీ వస్తుంటే మా ఇందులో పనిచేస్తున్న పదిహేను వేల పైచిలుక ఉద్యోగస్తులు రోడ్డున పడతాము. కాబట్టి వాళ్ళ కుటుంబాలను దృష్టిలో ఉంచుకుని మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మనకి మాకు న్యాయం చేయిస్తారని, ఈ ఈ సోర్స్ ఇది ఈ పాలసీలోనూ కాకపోయినా వేరే ఇతర అవుట్ సోర్సింగ్లోనైనా మాకు ఉపాధి కల్పిస్తారని నమ్ముతున్నామండి. అలాగే కరోనా కష్టకాలం సమయంలో కూడా ప్రాణాలు తెగించి ప్రభుత్వ ఖజానాకు మేము పనిచేసి ఉన్నామండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం వైన్ షాపులు నడిపాము కరోనా కష్టకాలంలో కూడా. సో దయచేసి ఈ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ప్రభుత్వాలు ఈ ఉద్యోగం సృష్టిస్తారు తప్ప మమ్మల్ని రోడ్డు పడేస్తారని మేము అనుకోవడం లేదు. సో దయించి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని మా అందరూ పదిహేను వేల మంది కుటుంబాల తరపున వేడుకుంటున్నామండి. ఇది మేము శాంతియుతంగా చేస్తున్నాము తప్ప డిమాండ్ కాదు, ఇది కాదండి. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం.